సార్ నమస్తే సార్.
నమస్తే, ఓం నమో వెంకటేశాయ.
తిరుప్పావడ అనేది మామూలుగా ఎక్కువ తిరుపతిలో ప్రతి గురువారం చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా మన చీమకుర్తిలో శ్రీ హరిహర క్షేత్రం నందు చేయడం, అందులో మీరు చేయడం ఎలా అనిపిస్తుంది సార్?
ఇది పూర్వజన్మ సుకృతం కింద మేము భావిస్తామండి. ఈ అవకాశాన్ని కల్పించిన ఆ వెంకటేశ్వర స్వామికి, తర్వాత మా సిద్ధ రాఘవరావు గారికి నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు. గత 4 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ఇది మాకు చాలా, I mean, దేవుడు మాకు కల్పించిన బ్లెస్సింగ్ కిందే మేము భావిస్తూ ఉన్నాం. ఈ ధనుర్మాస విశిష్టత గురించి మీకు ఆల్రెడీ ఇక్కడ ఆచార్యుల వారు మీకు ముందరే చెప్పి ఉన్నారు. తర్వాత తిరుపతిలో ఎలా జరుగుతుందో ఎవ్రీ థర్స్డే, ఇక్కడ కూడా ధనుర్మాసంలో మొదటి గురువారం చేయటం ఒక 4 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు. అది మాకు కల్పించటం మా భాగ్యం కింద మేము భావిస్తూ ఉన్నాము. ఈ అవకాశాన్ని కల్పించిన ఈ ట్రస్ట్ సిద్ధ వెంకటేశ్వర్లు వెంకట సుబ్బమ్మ గారి ట్రస్ట్కి, సిద్ధ రాఘవరావు గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము.